అమెరికా చేస్తున్న వైమానిక దాడులతో అల్లాడుతున్న ఉగ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్ తమ సమస్యల్ని అధిగమించేందుకు ఆర్థిక వనరులు పెంచుకోవడంపై దృష్టి పెట్టింది. తమకు ఆధిపత్యం ఉన్న ప్రాంతాల్లో మరోసారి పన్నుల మోత మోగిస్తోంది. అందులోనూ చిత్ర విచిత్ర నిబంధనలతో భారీగా డబ్బులు పోగేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఐహెచ్ఎస్ సంస్థ చేసిన విశ్లేషణలో తేలింది. పురుషులు గడ్డం గీసుకున్నా, మహిళలు బిగుతుగా వస్త్రాలు ధరించినా భారీ మొత్తంలో పన్ను చెల్లించాల్సిందని ఐఎస్ఐఎస్ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఎవరైనా పురుషుడు గడ్డం గీసుకుంటే దాదాపు ఆరున్నర వేలకు పైగా చెల్లించాల్సి ఉండగా, మహిళ బిగుతుగా ఉండే వస్త్రాలు ధరిస్తే దాదాపు రెండు వేల రూపాయల పన్ను చెల్లించాలట. పురుషుల వద్ద సిగరెట్ ప్యాకెట్ ఉంటే మూడు వేలు, మహిళల వద్ద ఉంటే పదిహేను వందలు, మహిళల కళ్ళు కనిపించేలా దుస్తులు వేసుకుంటే సుమారు ఏడు వందలు, చేతి తొడుగులు ధరించకపోతే రెండు వేల రూపాయల పన్ను చెల్లించాలని ఆదేశాలున్నాయి. విపరీతంగా ఆయుధాలు ఉపయోగించే ఈ సంస్థ ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడేందుకే వివిధ రూపాల్లో పన్నులు వసూలు చేస్తోంది. అలా అమాయకుల నుంచి భారీ మొత్తాలను ముక్కుపిండి వసూలు చేస్తుందని తెలుస్తోంది.